Satya in one ఛానల్కి స్వాగతం. బెర్కాస్ ఫ్యామిలీ మండి రెస్టారెంట్, కోనసీమ జిల్లా రావులపాలెం మెయిన్ రోడ్ పక్కనే ఉన్నది. Family restaurant, first floor. Restaurant లోపల ఎలా ఉన్నది చూపిస్తాం ఫ్రెండ్స్. ఎంట్రన్స్ ఎలా ఉంది, హ్యామియన్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం ఫ్రెండ్స్. ఫ్యామిలీస్కి నీట్గా ఉంది. సిట్టింగ్ అయితే ఎలా ఉంది, మండి కదా కింద సిట్టింగ్. ఫ్యామిలీస్ వచ్చి బిర్యానీ తినడానికి చాలా అనువుగా ఉంది. ఎప్పుడైనా రావులపాలెం వస్తే కనుక ఒకసారి ట్రై చేయండి. అంబులెన్స్ అవి కూడా బాగున్నాయి. టేస్ట్ అయితే పర్వాలేదు. హోటల్ అయితే నీట్గా ఉంది. డెకరేషన్ అది కూడా బాగుంది. ప్రతి రూమ్ కూడా ఇలాగా పార్టీషన్ చేసి డెకరేషన్ చేశారు. సిట్టింగ్ బాగుంది ఫ్యామిలీస్కి. స్టార్టర్ చెప్పాం, డ్రాగన్ చికెన్. ఫ్రైడ్ మండి చెప్పాం ముగ్గురికి. ఇది జ్యూసీ మండి కూడా ఉంటుంది. మేము ఫ్రైడ్ మండి చెప్పాం ముగ్గురికి అని మేము చెప్పడం జరిగింది. టేస్ట్ ఎలా ఉన్నది చెప్తాను ఫ్రెండ్స్. డ్రాగన్ చికెన్ తింటున్నాను, బాగానే ఉంది. ఫ్రైడ్ మండి కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.